Hi friends, welcome back to my channel. గుండె నిండా గుడి గంటలు లేటెస్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే బాలు ఇక కాకినాడ ట్రిప్పుకైతే వెళ్ళి వస్తూ అలాగే రాత్రంతా కూడా ట్రిప్పులకు వెళ్తూ ఉంటాడు. ఇక చెల్లెలు మౌనిక కోసం డబ్బులు సరిపోలేదు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు డబ్బులన్నీ కూడా కూడబెట్టుకునే వెళ్ళాలి అని చెప్పి ఇక మొత్తానికైతే మిడ్ నైట్ అయితే అయిపోతూ ఉంటుంది. ఇంట్లో మీనా భయపడుతూ ఎప్పుడూ లేదు, ఈయనేంటి ఇంకా రాలేదు అని చెప్పి ఫోన్ మీద ఫోన్లు చేస్తూ ఉంటుంది. ఇక ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవటం వల్ల ఇక కంగారు పడుతూ ఉంటే సత్యం వచ్చి, అమ్మ మీనా బాలు ఇంకా రాలేదా అని చెప్పి అనగానే, రాలేదు మామయ్య అందుకని చూస్తున్నాను అని చెప్పి ఇద్దరు కూడా కంగారు పడుతూ గుమ్మం దగ్గర బాలు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే బాలు రానే వస్తాడు. బాలుని చూసి, ఏమండి ఏమైందండి ఇంత లేట్ అయింది అని చెప్పి అనగానే, ఆ ఏం లేదు మీనా, నాన్న ఇదిగో నాన్న ఈ మిగిలిన డబ్బులు యాభై వేలు అని చెప్పి చేతిలో పెడతాడు. సత్యం ఆ డబ్బులు తీసుకొని మనసులో చాలా బాధపడుతూ కుమిలిపోతూ, ఒరే బాలు నేను చాలా పెద్ద తప్పు చేశానురా, నన్ను క్షమించరా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇటు మీనా ఏమో ఏమైందండి చెయ్యికేంటి ఏదో తగిలినట్టుంది అని చెప్పి చూస్తూ ఉంటే, అది వెళ్తూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను కదా, ఏదో చిన్న దెబ్బ తగిలిందిలే మీనా. సరే కానీ నాన్న ఫంక్షన్కి అన్నీ కూడా ఆర్డర్లన్నీ అయిపోయాయి, భోజనాలకి ఆర్డర్ చెప్పేశాను, మీరు బట్టలు కొన్నారు, బంగారం కొన్నారు, ఇంకా ఏం కావాలి నాన్న, అన్నీ సరిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక హాల్లో పడుకుని ఉన్న ఇక ప్రభావతి అయితే మొత్తం వింటూ ఉంటుంది. వీడు అన్నీ తీసుకొచ్చి బాగానే చేతిలో పెట్టాడు, వీడు ఇవ్వడేమో అనుకుంటే రెండు లక్షల యాభై వేల కంటే ఇంక ఎక్కువే ఇచ్చినట్టున్నాడు. కానీ ఇప్పుడు ఈ విషయం ఎలా చెప్పాలి, వీడికి చెప్పేయాలి, లేదంటే ఖచ్చితంగా రేపు పొద్దున్న చెప్పినా వాడు మాట వినడు, అనా అనవసరంగా లేనిపోని తంటా మొదలవుతుంది. ఏది ఏమైనా ఇప్పుడు చెప్పడమే కరెక్టు అని చెప్పి మెల్లగా లేస్తూ ఉంటే అప్పుడే ఇక శృతి రవి కూడా ఇక కిందేంటండి ఏదో జరుగుతుంది అని చెప్పి హడావుడిగా ఉంది అని చెప్పి కిందకి వస్తారు. శృతిని చూసి, అమ్మా ఏంటి ఇటు వచ్చావు శృతి ఈ టైంలో అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటే, అదేమీ లేదాంటీ, ఏంటో కంగారు పడుతూ ఉంటే ఏమైందా అని చెప్పి కిందకి వచ్చాము, వెళ్తున్నామంటీ అని చెప్పి పైకి వెళ్ళబోతుంటే ఇక ఒక్కసారిగా ప్రభావతి బాలు వంక చూస్తూ ఉంటుంది. ఇక సత్యం బాలు సత్యం అలాగే ప్రభావతి ఏదో చెప్పాలని ఆపేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మీనా బాలుకి. నాన్న ఏమైనా చెప్పాలా? చెప్పండి నాన్న, మొహమాటం లేదు, ఇంకా కావాలంటే ఇక రేపు పొద్దున్న వరకు టైం ఉంది కాబట్టి ట్రిప్పులకు వెళ్తాను, చెప్పండి నాన్న, డబ్బులు కావాలా అనగానే, డబ్బులు కాదులేరా, నీకు ఒక విషయం చెప్పాలని మనసులో ఉన్న బయటికి రావట్లేదు అనగానే, మీరు ఊరుకోండి నేను చెప్తాను కదా అని చెప్పి, ఇదిగో బాలు, నువ్వు చెల్లి మౌనిక కోసం ఇంత డబ్బులు తీసుకొచ్చి నాన్నగారికి ఇచ్చావు, అంతే ప్రేమతో రేపు వాళ్ళు వస్తున్నప్పుడు నువ్వు ఒక నాలుగు గంటల పాటు బయట ఉండరా అని చెప్పి అనగానే ఒక్కసారిగా పైకి వెళ్తున్న శృతి రవి ఆశ్చర్యపోతూ కిందికి వస్తారు. ఏంటి ఏమంటున్నావు అని చెప్పి ఇక అనగానే, నీకు వినపడిందని నాకు తెలుసు, నువ్వు రేపొద్దున్న ఒక పూట వరకు బయట ఉండాలి అని చెప్పి అనగానే కోపంతో మీనా, ఏమంటున్నారు అత్తయ్య, ఆయన బయట ఉండడం ఏంటి, ఒక పూట వరకు ఆయన ఉండడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇక సత్యం అప్పుడు చెప్తాడు, ఒరే బాలు, నిజానికి ఈ విషయం నాకు ఇష్టం లేదురా, కానీ మీ అమ్మే ఇక బలవంతం చేస్తే నోరు విప్పలేకపోయాను. ఆ సంజు వాళ్ళు రేపొద్దున్న ఇక్కడికి రావాలి అంటే నువ్వు ఇంట్లో ఉండకూడదన్నారా, కానీ నేను ఇష్టపడలేదు, నేను వద్దనే చెప్పాను. కానీ ఒక్కగాను ఒక్క కూతురు, దానికి అచ్చటా ముచ్చటా మనమే చెయ్యాలి, అలాంటప్పుడు బాలు నాలుగు గంటల పాటు బయట ఉంటే తప్పేముంది, చెల్లెల కోసం ఆ మాత్రం చేయలేదా అని చెప్పి మీ అమ్మ చెప్పింది. కానీ నాకు ఇష్టం లేదురా, ఇంట్లో ఫంక్షన్ నీ చేతుల మీద చేస్తూ నువ్వే నాకు డబ్బులు ఇస్తూ ఇదంతా చేసి నువ్వు లేకుండా ఉండటం నేను భరించలేనురా బాలు అని చెప్పి అంటూ ఉంటాడు సత్యం. ఇక ఆ మాటలకి ఒక్కసారిగా బాలు కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. ఇక కళ్ళ నీళ్ళని పక్కకు జరుపుకుంటూ, ఏంటమ్మా లక్షావతి, మాట ఇచ్చావా? మౌనికని సంజుని ఇంటికి రప్పించడం కోసం నీ కొడుకు ఏమైపోయినా పర్వాలేదు, అసలు నీకు కొడుకే లేడనుకున్నావా అని చెప్పి అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో ఇంతమంది ఉన్నప్పుడు నువ్వు ఒక్కడవే నాకు భారం అయిపోతావా? నువ్వు కూడా నా కడుపులో పుట్టినవాడివే, కానీ నువ్వు పెళ్లి రోజు ఏ రకంగా ప్రవర్తించావో ఇంకా నాకు గుర్తుంది. నువ్వు చేసిన పనికే కదరా ఇప్పటి వరకు మౌనికని వాళ్ళు మన ఇంటికి పంపించకపోవడానికి కారణం. నాకు కన్న కూతురు, నా కూతుర్ని కనీసం కన్నులారా చూసుకోవడానికే నోచుకోలేకపోతున్నాను. కనీసం రేపు ఫంక్షన్ అన్నా ఈ ఇంట్లో సవ్యంగా జరగాలంటే నువ్వు ఉండకూడదు, అందుకే నేను ఆ మాట అన్నాను. ఈ ఇంట్లో అందరం కలిసిమెలిసే ఉంటున్నాం, మౌనిక మాత్రం ఒక్కది అత్తగారింట్లో ఉంటుంది. దానికంటూ ఒక్కసారైనా ఇంటికి పిలిపించాలంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే. అలాంటప్పుడు నువ్వు చేసిన అవమానానికి వాళ్ళు రానన్నప్పుడు నువ్వు అన్నగా బయట ఉంటావని మాట ఇచ్చాను. పేరుకి నా చెల్లెలంటే ప్రాణం అనడం కాదురా, అవసరమైతే చెల్లెల సంతోషం కోసం బయట ఉండడంలో తప్పేం లేదు అనగానే, మీనా వెంటనే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? నా భర్త ఇంత ఆనందంగా మౌనికకి ఫంక్షన్ చెయ్యాలని కా రాత్రనగా పగలనక కష్టపడి చెమట ఊడ్చి తీసుకొచ్చి డబ్బులు ఇచ్చాడు. అలాంటి నా భర్తని ఇంట్లో నుంచి వెళ్ళిపోమండానికి మీకు మనసు ఎలా అనిపిస్తుంది అనగానే ఇక వెంటనే శృతి, కరెక్టే కరెక్టే అత్తయ్య, నిజమే ఆంటీ, మీనా మాట్లాడిన మాటల్లో తప్పేమీ లేదు. మీనా కాదు, ఆ స్థానంలో నేనున్నా అలాగే రియాక్ట్ అవుతాను. మీనా, బాలు ఈ విషయంలో వాళ్ళు ఏం తప్పు చేశారు? ఆ సంజు సంగతి నాకు బాగా తెలుసు. ఈ ఇంటికి రావాలంటే బాలు ఇంట్లో ఉండకూడదని షరతు పెట్టినట్టున్నాడు. ఏమీ అవ్వదు, వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు బాలు ఇంట్లోనే ఉండాలి. నాకు కూడా ఇది కరెక్ట్ అనిపించట్లేదు. ఈ ఇంట్లో మీకు ముగ్గురు కొడుకులు కదా ఆంటీ, ఇద్దరు కొడుకులు ఫంక్షన్లో ఉండి బాలుని బయటకు పంపించడం ఎంతవరకు కరెక్టు? కావాలంటే ఫంక్షన్ని క్యాన్సిల్ చేసేయండి ఆంటీ అని చెప్పి శృతి అంటుంది. అమ్మ శృతి, నీకేమీ తెలీదు. నిజానికి వాడికి కూడా చాలా ఇష్టమే మౌనిక అంటే, నేను ఒప్పుకుంటాను. కానీ ఇది ఖచ్చితంగా పుట్టింటోళ్ళు చెయ్యాలి కదమ్మా. వీడు చేసిన పనికి వాళ్ళ మనసులో మన ఇంటికి రావాలని అనిపించినా వాళ్ళు జంకుతున్నారు. వీడు కనిపించకపోతే గొడవ ఏమీ జరగదు కదమ్మా. వాడు బయట ఉన్నంత మాత్రాన వాళ్ళ చెల్లెలి ప్రేద ప్రేమ తగ్గినట్టు కాదు కదా. అయినా శృతి నువ్వు ఊరుకో. ఏరా బాలు, నేను చెప్పింది మనసులో పెట్టుకొని రేపొద్దున్న కరెక్ట్గా ఫంక్షన్ పది పదికి ఈ లోపల నువ్వు బయటకు వెళ్ళిపోతే మంచిది. లేదంటే ఇంత ఖర్చు చేసి ఈరోజే క్యాన్సిల్ చేసుకోవాలి. చెప్పరా ఏమంటావు అనగానే సత్యం వెంటనే బాలు వంక చూస్తూ, నన్ను క్షమించరా బాలు అనగానే, అయ్యో నాన్న, ఎందుకు నాన్న బాధపడుతున్నారు? మీ కళ్ళ వెంట ఒక్క చుక్క కారినా నేను ఒప్పుకోను. మా నాన్న ఎప్పుడు కూడా గర్వంగా ఉండాలి. ఈరోజు మా చెల్లెలిది ఫంక్షన్ నా చేతులారా చెయ్యాలనుకున్నాను. కానీ నేననేవాడినే అడ్డమని నాకు ఇప్పుడు తెలిసింది నాన్న. మీరేమీ బాధపడమాకండి, నేను బయటకు వెళ్తాను. చెల్లెలి సంతోషమే నా సంతోషం. దాన్ని మాత్రం అన్ని విధాలా ఏమి తగ్గకుండా దానికి చీర సార నగలు ఇచ్చి పంపించండి నాన్న అని చెప్పి బాలు అయితే చాలా బాధపడుతూ లోపలికి వెళ్తాడు. ఇక మీనా వెంటనే ఏమండి ఏమండి అని చెప్పి ఇక పైకి వెళ్తుంది. ఇక వెంటనే శృతి, ఏమో ఆంటీ మీరు చెప్పిందంతా లాజిక్ నాకైతే అర్థం కాలేదు. అసలు ఆ సంజు గురించి మీకు ఈ నిజానికి ఏమీ తెలీదు. కావాలని షరతు పెట్టుంటాడు రవి, నాకు బాగా తెలుసు అనగానే రవి వెంటనే, చూడు సైలెంట్గా ఉండు, ఇది పెద్దవాళ్ళ సమస్య, నువ్వు అనవసరంగా కలగ చేసుకోవద్దు శృతి, పద అని చెప్పి శృతిని తీసుకుని వెళ్ళిపోతాడు. సత్యం అలానే కూర్చుని చాలా బాధపడుతూ చేతిలో డబ్బులు పెట్టి, నా చెయ్యి నిండా డబ్బులు పెట్టినా నా కొడుకు బాలు ఈరోజు నేను ఒక్కడినే ఇంట్లో భారమా అని చెప్పి అడిగాడు. నా మనసు చాలా బాధలో ఉంది ప్రభా, నువ్వు అనవసరంగా తప్పు చేశావనిపిస్తుంది అనగానే, ఏంటండి అలా మాట్లాడతారు, నేనేమన్నా వాణ్ణి కావాలని బాధ పెట్టానా?
వాడు కూడా ఇంట్లో వాడే, ఇంట్లో నాకన్న కొడుకే. కానీ ఇప్పుడు మనకి ఇంకేమీ లేదు కదండి ఛాన్సు. ఆ రోజు పెళ్లిలో వీడు చేసిన గొడవకి వాళ్ళు మనస్తాపం చెందారు. అందుకని మౌనికని బాధలు పెడతారా, బాధలు పెట్టారా, కొట్టారా, తిట్టారా, పుట్టింటికి పంపించారా? కళ్ళల్లో ప్రేమ పెట్టుకొని ఆ సంజు ఎంతగానో ప్రేమిస్తున్నాడు మన కూతుర్ని. మన కూతురికి అంత ప్రేమ అందిస్తున్న సంజు వాళ్ళు అడిగిన ఒక్క మాటకి నేను ఒప్పుకోవాల్సి వచ్చిందండి. దయచేసి నన్ను అలా చూడకండి. రేపు నాలుగు గంటల పాటు ఇక బాలు ఇంట్లో లేడు అని అనుకోండి. ఏ ట్రిప్పుకో వెళ్తే వాడు ఒక్కొక్కసారి రాత్రికి రాడు కదండి, అలాగే అనుకోండి. మీరు ఇంక బాధపడమాకండి. ఆ యాభై వేలు రేపు వంట వాళ్ళకే అడ్వాన్స్ ఇచ్చాం కాబట్టి మిగిలిన డబ్బు ఇంకొక పది పదిహేను వేలు దాకా మిగలొచ్చు కదా అని చెప్పాను. కానీ ఈ లెక్కలన్నీ బాగానే చెప్తావు, కానీ బాలు స బాలు సొమ్ముతో ఇదంతా చేస్తున్నామన్న సంగతి మాత్రం గుర్తుపెట్టుకో ప్రభా అని చెప్పి ఇక కోపంతో సత్యమైతే ఇక నిద్రపోతాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇల్లంతా హడావుడిగా మొదలవుతుంది. ఇక ప్రభావతి వెంటనే లిస్టు తీసుకొని అన్నీ కూడా లెక్క పెడుతూ, ఇది ఎక్కడుంది ఈ మీనా, కనీసం పైనుంచి కిందకే దిగలేదు, మీనా మీనా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. బాలు ఇక మెల్లగా ఇక షర్టు వేసుకుని, మీనా నేను వెళ్తున్నాను అనగానే, ఏంటండి మీరు ఎక్కడికి వెళ్ళడానికి లేదు, మీరు ఇంట్లోనే ఉండాలి, మీరు లేకుండా ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుందండి? ఇంట్లో ఒక అన్నయ్య లేకుండా మౌనిక ఫంక్షన్ చేయాలని మీ అమ్మగారు అనుకున్నా అది జరగడానికి వీల్లేదని నేనంటాను. నా భర్తతోనే నేను, మీరు ఇక్కడ ఉంటే ఉంటాను, లేదంటే నేను కూడా మీతోనే బయటకు వస్తాను అని చెప్పి మీనా అంటుంది. ఆ మాటలకి మీనా ఏం మాట్లాడుతున్నావు అనగానే, నేను ఉన్నదే మాట్లాడుతున్నాను అని చెప్పి అత్తయ్య పిలుస్తున్నారు అని చెప్పి కిందకి వస్తుంది. ఏంటే అసలు కనీసం నీకు కొంచెమన్నా జ్ఞానం ఉందా? లిస్టు రాసిచ్చాను, ఆ లిస్టు ప్రకారం అన్నీ తెప్పించి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి ఇక చూడాల్సింది పోయి బెడ్రూమ్లో పొద్దు లేసే వరకు పడుకొనే ఉంటారా భార్య భర్తలు ఇద్దరు కూడా? ఇంతకీ వాడు ఇంట్లో ఉన్నాడా వెళ్ళిపోయాడా అనగానే ఇంతలో బాలు కిందకి వస్తాడు. రావడం రావడంతోనే, ఏంటమ్మా ఏంటి పొద్దున పొద్దున్నే నీ అల్లుడు ఇంటికి వచ్చేస్తున్నాడా? నేను వాడికి భారం అయిపోయాను అనుకుంటా కదా, అందుకే నన్ను వెళ్ళిపోమంటున్నావు కదా అనగానే ఇక వెంటనే సత్యం, ఒరే బాలు నువ్వెక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే ఉండరా, నా మనసేమి బాలేదు అనగానే, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? అందరికీ ఫంక్షన్కి పిలిచేసి ఇక వాళ్ళు వస్తారనగా ఫంక్షన్ ఆపడం కరెక్ట్ కాదు. నా చెల్లెలు సంతోషంగా ఇల్లు ఇంటికి రావాలి, ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాలి.
నేను వాళ్ళ సంతోషానికి అడ్డుపడతానని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఈ లక్షావతి మాట ఇచ్చింది కాబట్టి ఇక నేను వెళ్తాను అనగానే, చెప్పాను కదా మావయ్య గారు నన్ను క్షమించండి, నేను కూడా ఆయనతో పాటు బయటకు వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, ఏయ్ ఏంటే నువ్వు బయటకు వెళ్ళాలనుకుంటున్నావా, ఇన్ని పనులుంటే ఎక్కడికి వెళ్తావు అనగానే, మీకు పనులే ఇంపార్టెంటు, మనుషులతో పని లేదు. నా భర్త ఏం పాపం చేశాడు? ఈ ఫంక్షన్ చేస్తున్నదే నా భర్త, అలాంటిది నా భర్త ఇక్కడ ఉండడానికి వీల్లేదని వాళ్ళు చెప్పడానికి, మీరు సరే అని చెప్పడానికి ఏమైనా అర్థం ఉందా? అందుకే నేను ఏమీ అనలేక నా భర్తతో పాటే నేను వెళ్తున్నానని చెప్తున్నాను అని చెప్పి అనగానే, ఇక వెంటనే సత్యం కరెక్ట్గా మాట్లాడావమ్మా, అందరూ మీ అత్తయ్యలాగా అందరూ వేరేగా ఆలోచిస్తారేమో అనుకుంటుంది. చూసావు కదా ప్రభా, భార్యని గౌరవించి భర్తని అవమానించిన, భర్తని అవమానించి భార్యని గౌరవించిన ఇద్దరికీ సమానంగానే ఉంటుంది. ఇప్పుడు బాలు ఇంట్లో లేకపోతే మీనా కూడా ఇంట్లో ఉండనంటుంది. ఇప్పుడేమంటావు అనగానే, నాన్న నువ్వు ఆగు నాన్న, మీనా నువ్వు ఇంట్లో ఉండాలి, నువ్వు అన్ని విధాలా ఇంట్లోనే ఉండాలి, నేను వెళ్ళొస్తాను, నేనేమి పూర్తిగా వెళ్ళిపోవట్లేదు కదా, నేను వస్తాననే చెప్తున్నాను, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక మీనాని ఇక మాట్లాడతాడు బాలు అయితే. ఇక మొత్తానికైతే ఇక సత్యం, ఒరే వాళ్ళు రావటానికి ఇంకా టైం ఉంది, ఉండరా కొంచెం సేపు ఉండు అనగానే, ఏంటండి వాడు వెళ్తానంటే వెళ్ళనివ్వడేంటండి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే ఇక శృతి రోహిణి రాగానే, శృతి రోహిణి రండి, ఇదిగోండి మీ ఇద్దరికి పట్టు చీరలు, ఈ చీరలు తీసుకొని శుభ్రంగా బుట్ట బొమ్మల్లాగా తయారవ్వండి అని చెప్పి ఇస్తూ ఇక అలానే చూస్తూ ఉంటాడు బాలు అయితే. ఏంట్రా నా వంక గుడ్లు ఉరిమి చూస్తున్నావు, నీ భార్యకు కూడా తీసుకున్నానులే చీర అని చెప్పి ఇదిగో మీనా అని చెప్పి చేతిలో పెడుతుంది. ఇక వాళ్ళిద్దరికీ కాస్ట్లీ పట్టు చీరలు కొని మీనాకు మాత్రం ఒక మామూలు చీర పెడుతుంది. ఆ చీరను చూసి మీనా అలానే చూస్తూ ఉంటే బాలు వచ్చి, ఏంటమ్మా లక్షవతి, ఇంట్లో నన్ను బయటకు పంపించేసి నా భార్య మాత్రం ఉండాలని చాలా మొత్తుకుంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది. నా భార్య ఇంట్లో వంటకి చెయ్యాలి, వచ్చిన వాళ్ళకి కూల్ డ్రింక్స్ అందించాలి, అంతకు తగ్గట్టుగానే ఉన్న చీరని నా భార్యకి ఇస్తున్నావా, చాలా బాగుంది. వీళ్ళేమో ఆఫీసర్ల భార్యలు, అందుకనే వాళ్ళు పట్టు చీరలు, నా భార్య మాత్రం కూలీవాడి భార్య, అందుకని ఇలా తయారు చేసావు అంతేనా అనగానే ఇక సత్యం అలానే చూస్తూ ఉంటాడు. ఇదిగో మీనా, ఆ చీర నువ్వు కట్టుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, ఆ చీర అక్కడ పడేసే అని చెప్పి చీర తీసుకొని ఇక సోఫాలోకి ఇసిరి కొడతాడు బాలు.
ఇదిగో నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తానని నన్ను పొమ్మన్నారు, నేను సరేనని వెళ్ళిపోతున్నానని పూర్తిగా అన్నిటికీ తల ఊపుకుని కూర్చుంటాననుకుంటున్నారేమో, నాకు నచ్చకపోతే నిలదీస్తాను. ఇదిగో మీనా, నీకోసం నేను పట్టు చీరని కొని అన్నీ సిద్ధం చేసే ఉంచాను. ఈ చీర కట్టుకొని నా భార్య దగదగలాడిపోతుంది. ఇదిగో నువ్వు బాలుగడి భార్యవి, ఈ ఇంట్లో అన్నీ నీ చేతుల మీద జరగాలి. ఇది మన మౌనికకి చేస్తున్న ఫంక్షను, అన్నీ నీ చేతుల మీదే ఉండాలి అని చెప్పి ఇక మీనా సరేనని తల ఊపుతూ ఇష్టం లేకపోయినా అలానే ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను నానా, ఫంక్షన్ అయిపోయినాక నాకు ఫోన్ చెయ్యండి అని చెప్పి ఇక ఇల్లు వదిలి చాలా బాధతో ఇక బయటకు వెళ్ళిపోతాడు బాలు. ఇక ఇక్కడికి వచ్చేస్తే నీలకంఠం ఫ్యామిలీలో సంజు అయితే చాలా ఘోరంగా ఇక దీన్ని ఒక ఆట ఆడుకోవాలి, ఇది అక్కడికి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా ఎవరితో మాట్లాడకుండా అన్ని విధాలుగా దీని నోరు మూయించాను, ఇది చచ్చిన పాములాగా అక్కడ ఉంటుంది అని చెప్పి ఇక రెడీ అయ్యారా అని చెప్పి అనగానే ఇక వెంటనే మామూలుగా వస్తుంది మౌనిక. ఇదేంటి ఈ చీర కట్టుకున్నావు అంటే మీ కుటుంబంలో నిన్ను ఏమీ చూడట్లేదని ఇండైరెక్ట్గా చెప్పడానికా, మర్యాదగా పట్టు చీర కట్టుకో అని చెప్పి ఇక మొత్తానికైతే ఇంట్లో అందరి ముందు చాలా ప్రేమగా ఉన్నట్టుగా నటిస్తూ మౌనికకి నరకం చూపించాలనుకుంటాడు సంజు. ఇక మొత్తానికైతే సంజు, మౌనిక, నీలకంఠం ఇక అందరూ కూడా ఇక బాలు వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఇంటి గుమ్మాకి రాగానే ఇక మీనా కనబడుతుంది. రా మౌనిక రా అనగానే మౌనిక మొహం చూసి చాలా సీరియస్గా మౌనిక అయితే తలదించుకొని ఉంటుంది. ఇక సంజు అయితే ఇక చాలా సీరియస్గా మీనా వంక చూస్తూ ఉంటాడు. లోపలికి రండి అని చెప్పి గౌరవంగా పిలుస్తుంది. ఇక లోపలికి రాగానే ఇక ఏంటి అల్లుడు గారి మొహం చూస్తే వేరేగా ఉంది, మీనా ఏంటి ఎదురుగా దిష్టి గుమ్మడికాయలాగా లోపలికి వెళ్ళి వాళ్ళకేం కావాలో చూడు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక వెంటనే నమస్కారం మా బావగారు అని చెప్పి ఇక వియ్యంకులు అందరూ కలిసి సోఫాలో కూర్చుంటారు. ఇంటి డెకరేషన్ అంతా చూస్తూ చాలా గొప్పగానే చేస్తున్నట్టున్నారు, ఇంత డబ్బు ఖర్చు పెట్టి వీళ్ళు బాగానే చేస్తున్నారు అని చెప్పి నీలకంఠం మనసులో అనుకుంటాడు. కానీ పైకి మాత్రం ఉక్కపోస్తుందన్నట్టుగా మొహం పెట్టగానే అక్కడే ఉన్న కూలర్ని తీసుకొచ్చి ఇక ఎదురుగుండా పెడతారు. ఇక ప్రతి ఒక్క విషయంలోనూ వంకలు పెట్టడానికైతే ఇక మౌనికని ఎవరి దగ్గరగా వెళ్లకుండా మామూలుగా చాలా బిక్కు బిక్కుమంటూ ఉంటూ ఉంటుంది. అది గమనిస్తూ ఉంటుంది శృతి. అలాగే ఇక ఒకవైపు మీనా, ఇక ఇంతలోనే రోహిణి కూడా వస్తుంది. హలో మౌనిక, ఏంటి ఒక్కదానివే అక్కడే కూర్చున్నావు, లోపలికి రా అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. శృతి వంక కింది నుంచి మీ దాకా చూస్తూ ఉంటాడు సంజు. ఇక వెంటనే లోపలికి వచ్చి, అవును ఏంటిదంతా, మీ ఇంట్లో వాళ్ళు కనీసం నన్ను పిలిచేటప్పుడైనా ఇంట్లో ఒక ఏసీ పెట్టించలేరా, ఇల్లంతా ఒక్కపోస్తుంది, ఇదేనా మీ మర్యాదలు అని చెప్పి ఇక మౌనిని మౌనికని ఒక పక్క అంటూనే మరొక పక్క ఇక ఏమి మాట్లాడినట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఇక మీనా అలాగే శృతి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక వంటలన్నీ కూడా క్యాటరింగ్ నుంచి ఇక రావటం గమనిస్తాడు సంజు అయితే. ఇక ఇంతలోనే రవితో చాలా క్లోజ్గా ఇక మాట్లాడుతూ, రవి బొట్టు పెట్టుకున్నావా, ఇలా పెట్టుకున్నావేంటి అని చెప్పి చాలా క్లోజ్గా, ఇలాగుంటే సూపర్గా ఉన్నావు రవి అని చెప్పి ఇక చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది శృతి. శృతి వంక చూసి, వీడిని చూసుకొని నన్ను వదిలేసి వాడితో లేచిపోయి పెళ్లి చేసుకున్నావు కదే, వాడు ఎంత ఈ ఫంక్షన్లో తక్కువగా ఉన్నాడో అందరి ముందు గుర్తు చేస్తాను, నీ జీవితం వంటోడితోనే సర్దుకోవాలి అన్న మాట నీకు లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా మెమరీ ఇస్తాను అని చెప్పి, ఏంటి ఇదంతా బయట క్యాటరింగ్ నుండి తెచ్చిందేనా అని చెప్పి సంజు అనగానే, అవును బాబు మొత్తం క్యాటరింగే, చాలా కాస్ట్లీ, మీకు మీకు తగ్గట్టుగా ఉండాలని ఇక బయట నుంచే క్యాటరింగ్ ఇచ్చేసాం అని చెప్పి అనగానే, క్యాటరింగ్ ఇవ్వడం ఎందుకు, ఇంట్లోనే ఉన్నట్టున్నాడు కదా వంట మనిషి అనగానే శృతి ఇంకా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అదే శృతి వాళ్ళ ఆయన రవి, రవి వంటవాడే కదా, ఎందుకు అలా చూస్తున్నావు అనగానే, ఇదిగో సంజు నోటికొచ్చినట్టుగా మాట్లాడొద్దు, వంట వ్యక్తిని ఆ రకంగా తీసేస్తావేంటి, పొద్దున్న లేచి పడుకునే వరకు మెక్కాలి అంటే వంట చేసే వాళ్ళు కావాలి, వాళ్ళు చాలా ఇంపార్టెంటు, అలా అవమానిస్తున్నావేంటి అనగానే వెంటనే ఏంటి నోరు లెగుస్తుంది, ఈ ఇంటికి నేను అల్లుణ్ణి అనగానే, ఈ ఇంటికి నా భర్త కొడుకు, అలాగే నేను ఈ ఇంటికి కోడల్ని, వంటవాడు అది ఇది అని చెప్పి నోటుకొచ్చినట్టుగా మాట్లాడావంటే నేను అస్సలు ఊరుకోను అనగానే, ఏంటి తెగరెచ్చిపోతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి ఇక్కడ ఎవరు వంట పని ఎవరు చెయ్యట్లేదు, అయినా వంటోడిని వంటోడు అనక ఇంకేమంటారు, ఏ ఆడు వంటోడు కదా అని చెప్పి రవిని చాలా కించపరుస్తూ ఉంటే ఇక శృతికి చాలా కోపం వచ్చి ఇక సంజు చెంప చెళ్ళు అనిపిస్తుంది అందరి ముందు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ స్టన్ అయిపోతారు. ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా, అమ్మ శృతి ఎంత పని చేసావమ్మా అనగానే, ఏంటాంటీ ఇలాంటి వ్యక్తికి గౌరవం ఇచ్చేది, నా భర్తని తక్కువ చేసి మాట్లాడుతున్నా ఇతనికి చెంప పగలకొట్టడంలో తప్పేమీ లేదు, అయినా వచ్చినప్పటి నుండి చూస్తున్నాను మౌనికను ఏదో రకంగా ఎన్నోసార్లు ఏదో కావాలని మనిషిని ఇక కృంగదీస్తున్నట్టుగా అనిపిస్తుంది, వచ్చినప్పటి నుంచి మౌనిక మొహంలో నవ్వే లేదు అనగానే, నన్నే కొడతావా నిన్ను అని చెప్పి సంజు మీదకి రాగానే ఎంతలోనే బాలు ఎంటర్ అవుతాడు. రేయ్ ఏంట్రా డబ్బమ్మనే కొట్టడానికి వస్తావా నిన్ను అని చెప్పి కాలర్ పట్టుకుని రెండు చెంపలు వాయిస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. సత్యం అందరూ నీలకంఠం మరే బాలు బాలు ఆగరా అనగానే ఈ ఇంటికి వచ్చి తిన్నది పెట్టి శుభ్రంగా చెక్కేయాలి తప్పించి నా ఇంటికి వచ్చి నా ఇంటి మనుషుల మీదే చేయగలుగుతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పనగానే, రేయ్ ఏంట్రా పెళ్ళప్పుడు అలాగే కొట్టావు, ఇప్పుడు కూడా అసలు ఇంటికి ఎందుకు వచ్చావురా నువ్వు, ఎప్పుడు ఏదో ఒకటి చేయకండి నీకు బుద్ధి పోదా, ఇప్పటికి చేసిన దానికే నువ్వు ఇంట్లో లేకుండా అయిపోయావు, అయినా నిన్నెవడు రమ్మన్నాడురా ఇక్కడికి అని చెప్పి ప్రభావతి అనగానే, చాలా ఆపమ్మా, ఎక్కువ మాట్లాడొద్దు, వాడి గురించి నీకు తెలియక వాడు చాలా మంచివాడని నిన్ను నమ్మించేసరికి వాడంత ఉత్తముడు లేడనుకుంటున్నావు, వీడి భాగోతమంతా వీడి పని మనిషి చెప్తుంది, వచ్చి ధైర్యంగా చెప్పు అనగానే ఇక అప్పుడు సంజు వాళ్ళ పని మనిషి, అయ్యో నాకు నాకు భయం వేస్తుంది, నేను చెప్పలేను అనగానే, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నేనున్నాను, ఎవరు ఏమీ చేయలేరు, నేనున్నాను కదా చెప్పు అనగానే ఇక వెంటనే ఆ ఇంటి పని మనిషి మౌనికని ఏ రకంగా టార్చర్ చేస్తాడో అన్ని విధాలా నేను చూశాను. పాపం మౌనికమ్మ వచ్చినప్పటి నుంచి శా ప్రశాంతంగానే లేదు, ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ తనని పని మనిషిగానే చూస్తున్నాడు. అలాగే తను నోరు తెరిచి ఎప్పుడు కూడా బాలు అన్నయ్యని ఇంట్లో వాళ్ళని ఎవరిని తలవనివ్వకుండా పూర్తిగా శాడిస్ట్ లాగా సైకోలాగా చేస్తాడు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఒక కన్న తల్లిగా నాకు కూడా ఒక కూతురుంది. నా కూతురు కూడా రేపొద్దున్న ఇలాగే కష్టాల పాలు అవ్వకుండా ఉండాలంటే ఉన్న నిజం తల్లిదండ్రులుగా మీకు చెప్తున్నాను అనగానే నీలకంఠం అక్కడ సంజు వీళ్ళందరూ కూడా, ఏయ్ ఇంట్లో పనిచేస్తూ మా మీదే నువ్వు వచ్చి ఈ రకంగా చెప్తావా, నీ అంతు చూస్తాను అనగానే, ఏంట్రా నీ అంతు చూసేది, నేను తలుచుకుంటే నిన్ను తీసుకెళ్ళి సెల్లో పడేయగలను, అప్పుడు దెబ్బకి ఓచలు లెక్క పెట్టుకుంటూ జీవితాంతం జైల్లోనే గడపాలి, నా ఇంటికి వచ్చి నన్నే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూసావు కదా, అందుకే నీ ఇంటికి వెళ్ళి నీ భాగోతం మొత్తం పని మనిషి పని మనిషి ద్వారా తెలుసుకొని ఇంటికి తీసుకుని వచ్చాను. మౌనిక నువ్వేమి కష్టాలు పడి నేనేదో జైలుకి వెళ్ళిపోతానని వీడినేదో చేసేస్తానని నువ్వు బాధపడద్దు. నువ్వు హ్యాపీగా పెళ్లి కాకముందు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉండొచ్చు. ఇలాంటి సైకోల్ని ఏ రకంగా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు. పద పోలీస్ స్టేషన్కి పదరా అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా నీలకంఠం, బాబు ఏం మాట్లాడుతున్నావు, మేమేమి మీ చెల్లిని బాధ పెట్టట్లేదే, ఏదో కోపంలో ఒక్కొక్కసారి భార్యాభర్తలు అన్నాక ఏదో ఒకటి అంటారు, అంత మాత్రమే అనగానే చాలా ఆపవయ్యే పెద్ద మనిషి, నీ భాగోతం మొత్తం పని మనిషి చెప్పినా కూడా ఇంకా మమ్మల్ని నమ్మమంటావా అనగానే, ఒరే బాలు ఎంత పని చేసావురా, ఎవరో పని మనిషి చెప్పిన మాటలు విని ఇంట్లో చెల్లెల కాపురాన్ని కూల్చేస్తావా? అసలు నువ్వెవర్రా దాని జీవితంలోకి వెళ్ళడానికి? మౌనిక చెప్పు, నిన్ను అల్లుడు గారు బాధపెడుతున్నారా? చెప్పమ్మా చెప్పు అని చెప్పి ప్రభావతి అడగగానే ఇక వెంటనే మౌనిక అయితే ఏమి మాట్లాడదు. ఇదిగో చెప్పావంటే తెలుసు కదా నా సంగతి అనగానే ఇక వెంటనే బాలు చెప్పదు. అది ఎందుకు చెప్తుంది? దాన్ని బెదిరిస్తూ బెదిరిస్తూ పక్కనే ఉంటూ దాన్ని నరకం చూపిస్తున్నాడు ఈడు. పని మనిషి నోటితో చెప్పినా కూడా మీకు జ్ఞానోదయం అవ్వలేదు కదా, అందుకే నేను నాది నా పగడబందీలో నేను కూడా వచ్చాను. ఏమీ తెలియకుండా వాడిని షర్టు పట్టుకొని ఎందుకు పోలీస్ స్టేషన్ అంటున్నాను, ఒకసారి మీరే చూడండి అని చెప్పి ఇక ఇంటి దగ్గర సీసీటీవీ ఫుటేజ్ బయట లాన్లో ఉన్నది చూపిస్తాడు. ఒక్కసారిగా ఇక దెబ్బకి ప్రభావతి కుప్పగూలిపోతుంది. ఇక మొత్తానికైతే అందులో ఇక మౌనికని చాలా శాడిజం చేస్తూ మౌనికని చిత్రహింసలు పెడుతున్నట్టుగా కని కనబడుతుంది. ఒక్కసారిగా సత్యం చాలా అసహ్యంగా సంజు వంక చూస్తూ ఉంటాడు. ఏయ్, నా గురించి మొత్తం తెలిసిపోయిందా? అయినా నీ చెల్లెల్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు? ఇప్పుడు నాతో ఖచ్చితంగా సచ్చినట్టు ఉండాల్సిందే. నీ మీద నాకు చంపేంత కోపం ఉంది, అదంతా నీ చెల్లెల మీద చూపిస్తాను. నువ్వు మీ చెల్లెలు నన్నేమి చేయలేరు. ఈ శృతి మీ అందరి మీద కక్ష తీర్చుకోవడానికే దీన్ని పెళ్లి చేసుకున్నాను. పదనాన్న, ఇది ఎన్ని రోజులు పుట్టింట్లో ఉంటుందో నేను చూస్తాను అని చెప్పి సంజు వాడి నిజస్వరూపాన్ని చూపించి బయటకు వెళ్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక మీనా, బాలు అందరూ కూడా ఇక మౌనిక ఇంట్లో ఉండటం వల్ల అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.